హాయ్ అండి, ప్రేమ కథ 15వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఎప్పుడూ లేనిది అన్ని ఆరోపణలు తన మీద ఒక్కసారిగా పడుతుండగా ఊరి జనాల ముందు మొట్టమొదటిసారి తల వంచుకునే పరిస్థితి వచ్చినందుకు లోలోన కృంగిపోతూ ఒక్కసారిగా ధ్రువ్ వైపుకు తిరిగి రెండు చేతులెత్తి దండం పెడుతూ, బాబు, ఇన్నేళ్ల నా జీవితంలో ఎప్పుడూ ఎవరి దగ్గర తల వంచింది లేదు, క్షమాపణ అడిగింది కూడా లేదు. మొట్టమొదటిసారిగా ఇప్పుడు మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను. ఎందుకంటే నేను మీకిచ్చిన మాట ప్రకారం నా కూతురిని మీకివ్వలేను. నా మాట తప్పుతున్నాను. నేను ప్రాణం పోయినా పర్వాలేదు, పరువు పోగొట్టుకోకూడదు అనుకుని మనిషిని నేను. ఈరోజు నా కూతురే నన్ను ఈ పరిస్థితికి తీసుకువచ్చేసింది. ఎవరు చేసిన కర్మను వాళ్ళు అనుభవించక తప్పదు. దానికి వాడితోనే పెళ్లి జరిపిస్తాను. మీ ఇంట్లో జరిగింది నువ్వు నాకు ముందే చెప్పావు కాబట్టి మీ నాన్నగారిని తీసుకురమ్మని నేను అడగలేను. అలాగని డబ్బు కోసమే మీతో సంబంధం కలుపుకుంటున్నానంటే నిందని కూడా భరించలేకపోతున్నాను. దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ఊరందరి వైపు తిరిగి, ఈ రఘురామరాజు బొందిలో ప్రాణం ఉండగా ఎప్పుడూ పరువు తక్కువ పనులు చేయడు. మీరందరూ నా మీద ఇన్ని నిందలు వేశారు కాబట్టి నా తప్పు లేదని నిరూపించుకునే బాధ్యత కూడా నాది. వాళ్ళ కుటుంబ సభ్యులని నాకు అనుకూలంగా మార్చుకోవాలని నేను అనుకోలేదు. అది నిరూపించుకోవడానికి ఇప్పుడు ఈ పెళ్లిని ఆపేస్తున్నానని చెప్పి ఒకసారి రామచంద్ర గారిని చూసి భారమైన హృదయంతో లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతసేపు జరుగుతున్నదంతా బాధతో భయంతో చూస్తున్న సహనకి తండ్రి చెప్పిన మాటలు విని కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. ధ్రువుకేసి చూస్తూ ఏడుస్తూ అక్కడ నిలబడలేక లోపలికి పరిగెత్తింది. ధర్మారావు అందర్నీ చూస్తూ, ఇక పదండందరూ, రఘురామరాజు మాటిచ్చాడు, చూద్దాం తన పెద్దరికం ఎలా నిలబెట్టుకుంటాడు అని వంకర నవ్వు నవ్వుతూ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఇంట్లో వాళ్ళందరూ ఏడుస్తూ రామచంద్ర గారిని ధ్రువుని చూస్తూ వడివడిగా లోపలికి వెళ్లారు. జరిగిన సంఘటనతో స్థాణువులాగా నిలబడిపోయిన ధ్రువుని మెల్లగా కదుపుతాడు సతీష్. జరిగిన అవమానానికి కళ్ళు ఎర్రబడ్డగా సహన ఏడవడం గుర్తొచ్చి మనసు బాధతో తల్లడిల్లిపోయింది ధ్రువుకి. తన చెయ్యి పట్టుకున్న రామచంద్ర గారి చేతిపైన చెయ్యి వేసి, తాత, నా కుటుంబాన్ని, నా ప్రాణమైన సహనని రోడ్డుకు ఈడ్చిన వాడిని ఊరికే వదిలిపెట్టను. ఎప్పటికైనా సహన నాది, దీనిలో ఏ మార్పు లేదు అని అంటాడు గొంతులో ఆవేశం పెళ్ళు బిగుస్తుండగా. అలాగే ధ్రువ్, నీ గతాన్ని నీ భవిష్యత్తుని రెండింటినీ అవమానం పాలు చేసిన వాడిని వదలద్దు. వాడే వచ్చి తప్పైపోయింది క్షమించు అని ఊరందరి ముందు చెంపలు వేసుకునేలా చేయడమే నువ్వు నీ అమ్మకి ఇచ్చే నివాళి. ఇక పద ఇక్కడి నుంచి అంటూ కారు దగ్గరికి నడిచారు. కోపంతో హృదయం రగిలిపోతుండగా కారు డోర్ తీసి కూర్చునే ముందు ఒకసారి సహన ఇంటి వైపు చూస్తాడు. మిద్దిపైన నిల్చొని తననే చూస్తూ ఏడుస్తున్న సహనని చూడగానే బాధతో హృదయం ద్రవించిపోయింది ధ్రువుకి. చెయ్యెత్తి కన్నీటిని తుడిచినట్లు గాల్లోనే వేళ్లని కదిలించి నేనున్నాను అన్నట్టు చెబుతూ తన కుడి చెయ్యి గుండెను ఆనించి తన బొటన వేలిని చూపుడు వేలిని సాగదీసి స్మైలీ సింబల్ చూపించి కారెక్కుతాడు ధ్రువ్. ఊరందరి ముందు ధర్మారావు చేసిన అవమానానికి తల కొట్టేసినట్లు అవ్వగా విపరీతమైన బాధ ఆవేశంతో అలాగే కూర్చున్నారు రఘురామరాజు గారు. సహన నానమ్మ బాధపడుతున్న కొడుకుని చూసి దగ్గరికి వచ్చి పక్కన కూర్చుని, చూడు రఘురామ, ఇప్పుడు మనకు జరిగింది తీవ్రమైన అవమానమే కాదనను, కానీ దానికి నీ కూతురి జీవితం బలి చేయాలనుకోవడం తెలివి తక్కువతనమని అంటుంది. ధ్రువ్ కారు వెళ్ళిపోగానే ఏడుస్తూ కిందకు వచ్చిన సహన నానమ్మ మాటలు విని అక్కడే ఆగిపోతుంది. అమ్మా, ఆ చక్రధరికి ఇచ్చి పెళ్లి చేసి తన గొంతు కోయాలని నాకు కూడా లేదు. కానీ ఇన్ని రోజులుగా ఊర్లో నిలుపుకున్న నా పెద్దరికానికి ఇక ఏమి విలువ ఉంటుంది? నేనేదో డబ్బు కోసమని, లేకపోతే మన అమ్మాయి చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి అని వాడు నోటికొచ్చినట్లు కూస్తుంటే విని భరించలేకపోతున్నానమ్మా అని అంటాడు రఘురామరాజు గారు. అందుకని అమ్మాయిని వాడికిచ్చి కట్టబెడతావా? ఆ ధర్మారావు ఏమన్నాడు? నీ కూతురు ఏ తప్పు చేయలేదని నిరూపించమన్నారుగా. నా మనవరాలి మీద నాకు నమ్మకం ఉంది. అది అల్లరి పిల్లే గాని విలువ తెలియంది కాదు. ఆ అబ్బాయి ధ్రువ్ బంగారు, ఏమీ కానప్పుడే మన అమ్మాయిని కంటికి రెప్పలా చూసుకున్నాడు. ఇప్పుడు తను తనకి కాబోయే భార్య, అలా ఎలా వదిలేస్తాడు? నువ్వు మనసులో ఎటువంటి గాబరా పెట్టుకోకుండా స్థిమితంగా ఉండు. నీ మనసులో ఉన్న పిచ్చి ఆలోచనలు అన్నీ తీసేయ్, అంతా మంచే జరుగుతుంది అన్న నమ్మకం నాకుంది. నువ్వు వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకో అని చెప్పి తన గదికి వెళ్ళిపోతుంది. అమ్మ మాటలతో మనసు కాస్త స్వాంతన చేకూరగా అక్కడే పడక్కుర్చీ పైన నడుం వాల్చారు రఘురామరాజు గారు. సహన కన్నీటిని తుడిచి తన గదిలోకి వెళ్ళి పడుకోబెట్టి, ఏమీ దిగులు పడకు నాన్న, అన్నింటికీ ఆ పైవాడు ఉన్నాడు. ఎప్పుడూ ఎవరికీ అపకారం చేయని నీలాంటి మంచి మనసున్న వాళ్ళని చూస్తూ చూస్తూ ఇలా వదిలేయడు. ప్రశాంతంగా పడుకో అని చెప్పి బామ్మగారు పిలుపు విని వెళ్ళిపోతుంది సహన. ఇంటికి చేరుకున్న ధ్రువ్ కారు దిగి వేగంగా లోపలికి వెళ్లి కోపాన్ని అణుచుకోలేక గోడకి తన చేతిని బలంగా గుద్దుతాడు. అది చూసిన రామచంద్ర గారు, నీ ఆవేశం నీ శత్రువుని భయపెట్టాలి కానీ నిన్ను గాయపరచకూడదు. అన్ని అలలు బీభత్సవాన్ని సృష్టించడానికే రావు. కొన్ని మనకు అడ్డుపడుతున్న చెత్తని తొలగించి దారులు సరిగ్గా కనిపించడానికి కూడా వస్తాయి. కాబట్టి ఆవేశాన్ని తగ్గించుకో. నీ కండబలాన్ని కాదు, నీ బుద్ధి బలాన్ని చూపించు. వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టు. సరిగ్గా ఆలోచిస్తే ఏం చేయాలో నీకే అర్థమవుతుంది. నా స్వార్థం అనుకోకపోతే ఇంకొక మాట కూడా చెప్పాలనుకుంటున్నాను ధ్రువ్. మన వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని శిక్షించే ముందు వాళ్ళు అసలెందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్పుకోవడానికి కూడా ఒక అవకాశం ఇవ్వాలి ధ్రువ్. మరణశిక్ష విధించే ముందు ఖైదీకి కూడా తన వాదనలు వినిపించుకునే ఆఖరి అవకాశం ఇస్తారు. మీ నాన్నకి నువ్వు ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. ఎప్పుడు మీ ఇద్దరి విషయంలో ఒక్క పొరపాటు కూడా చేయని మీ నాన్న అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో ఒక్కసారి ఆయన తరపున కూడా ఆలోచించి చూడు. ప్రత్యక్షంగా భార్యని, పరోక్షంగా కొడుకుని పోగొట్టుకుని రోజు రోజుకి బలవంతంగా మరణానికి దగ్గరవుతున్న వాడి గురించి ఒక్క 5 నిమిషాలు ఆలోచించు. తండ్రిగా వాడు ఎలాంటి వాడు అయినా కొడుకుగా అది నీ బాధ్యత అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామచంద్ర గారు. ఆయన వెళ్ళిన వెంటనే నేరుగా తన గదికి వెళ్ళి షర్టు తీసి వాష్రూమ్కి వెళ్ళి షవర్ ఆన్ చేసి షవర్ కింద నిలబడతాడు. గోడ వైపుకు తిరిగి కండలు తిరిగిన తన బలమైన చేతుల్ని ఆ గోడలకి ఆనించి నీటి కింద తలపెట్టి నిల్చుంటాడు. మెల్లమెల్లగా నీటితో పాటు ఆవేశం కూడా కిందికి దిగగా ఆవేశం తగ్గి ఆలోచన మొదలవుతుంది ధ్రువులో. అలాగే చాలాసేపు సమయం గడిచిన తరువాత ఆలోచనలు మెల్లగా ఒక కొలిక్కిరాగా తల తుడుచుకుని బయటకు వస్తాడు ధ్రువ్.
సతీష్ తెచ్చిన వేడివేడి కాఫీ తాగి బాల్కనీలోకి వెళ్ళి ఉయ్యాలలో కూర్చుని కొన్ని ఫోన్ కాల్స్ చేస్తాడు. అవతలి వాళ్ళకి ఏం చెయ్యాలో చెప్పి 2 రోజుల్లో నేను చెప్పిన పని జరిగిపోవాలని ఆర్డర్ వేసి రిలాక్స్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. సహనా కళ్ళ ముందు మెదలగా, ఈ బాధ ఇంకొద్ది రోజులే సహనా, నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, నీ కన్నీళ్లుని ఆనంద బాష్పాలుగా త్వరలోనే మారుస్తాను, నా అల్లరి సహనని మళ్ళీ వెనక్కి తీసుకొస్తా అని అంటాడు. సహనతో మాట్లాడాలనిపిస్తుంటే అప్పుడు గుర్తొచ్చింది ధ్రువ్కి, సహనకి ఇవ్వడానికి తీసుకెళ్లిన మొబైల్ తన గదిలోనే పెట్టి తనకు ఇవ్వడం మర్చిపోయాడని. అబ్బా, తన ముద్దు మాయలో పడి ఫోన్ ఇవ్వడం మర్చిపోయాని, మొదటే ఇచ్చేసుంటే ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడుండొచ్చు కదా అని అనుకుంటాడు. ఆ గొడవ తర్వాత ఇంటి నెంబర్కి ఫోన్ చేయడానికి మనస్కరించట్లేదు ధ్రువ్కి. ఇప్పుడు తనని ఎలా కాంటాక్ట్ చేయాలి అని ఆలోచిస్తూ తమ ఇద్దరి తొలిముద్దు గుర్తుగా ధ్రువ్ పెదవులు విచ్చుకున్నాయి. బహుశా తేనెటీగ కుట్టిందేమో తన పెదవులపైన, అందుకే అంత తీయగా ఉంది అని అనుకుంటాడు. ఇలా అయితే కష్టం, తనని చూడకుండా ఉండడమే కష్టం అనుకుంటే మాట్లాడకుండా కూడా ఉండాలంటే నా వల్ల కాదు. ఒకవేళ తనే ఆ గిఫ్ట్ ప్యాక్ చూసి ఓపెన్ చేసిందేమో, మొబైల్కి ట్రై చేసి చూద్దాం, ఒకసారి తను లిఫ్ట్ చేస్తుందేమో అని అనుకుని రింగ్ చేస్తాడు సహనా నెంబర్కి. ఏదో ఆలోచిస్తూ పడుకుని ఉన్న సహనా ఏదో మొబైల్ రింగ్ అయిన శబ్దం విని నాన్నగారి మొబైల్ ఏమో అని అనుకుంటుంది కాసేపు. కానీ తన దగ్గరలోనే సౌండ్ వస్తున్నట్లు గ్రహించి లేచి వెళ్ళి గది అంతా పరికించి చూస్తుంది. అక్కడే పక్కగా ఉన్న టేబుల్పై ఉన్న గిఫ్ట్ ప్యాక్ని చూసి ఆశ్చర్యపోయి, ఇది ఎవరిది, ఇక్కడెందుకుంది అంటూ చేతిలోకి తీసుకుంటుంది. దానిలో నుంచే రింగ్ రావడం విని కళ్ళింత చేసుకుని ఎవరు పెట్టారా అని ఆలోచిస్తూ ఉండగా హఠాత్తుగా ధ్రువ్ ఉండొచ్చేమో అన్న ఆలోచన రాగానే తొందర తొందరగా ప్యాకెట్ని ఓపెన్ చేస్తుంది. బాక్సు ఓపెన్ చేసేలోపే మొబైల్ రింగ్ అవడం ఆగిపోతుంది. మొబైల్ చేతిలోకి తీసుకుని నెంబర్ చూడగా హిట్లర్ అని సేవ్ చేసుకున్న పేరు చూడగానే మొహం మత్తాబులాగా వెలిగిపోతుంది సహనకి. తర్వాత వెళ్ళి తలుపుకి గడియ పెట్టి బెడ్ మీద కూర్చుని ఆ నెంబర్కి తిరిగి కాల్ చేస్తుంది. సహనా ఫోన్ తీయలేదని ఇప్పుడు ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తున్న ధ్రువ్కి సహన నెంబర్ నుంచి వస్తున్న కాల్ చూడగానే మనసు దూది పింజల్లాగా తేలిపోతుంది. వెంటనే కాల్ అటెండ్ చేసి హలో అంటాడు ధ్రువ్. ధ్రువ్ గొంతు వినగానే అంతసేపు ఉగ్గబట్టుకున్న ఏడుపు ఒక్కసారిగా మళ్ళీ వచ్చేసింది సహనకి. ధ్రువ్ అని అంటూ ఏడుస్తూ సహన ఏడుపు మనసుని మెలిపెడుతుండగా, బుజ్జిగా అలా ఏడవకు, నేను తట్టుకోలేను, నువ్వు ఏం తప్పు చేయలేదు, వాడెవడో ఏదో వాగాడని నిన్ను నువ్వు తగ్గించుకుని ఆలోచించకు, ఏం చేయాలో నేను చూసుకుంటాను, నువ్విక దాని గురించి ఆలోచించడం మానే, అయినా నీకున్న తెలివితేటలు నువ్వు వాగడానికే అయిపోయి ఉంటాయి, ఇక అందులో గుజ్జేం మిగిలుండదులే ఆలోచించడానికి అని అంటాడు నవ్వుతూ. ఆ మాటలకి నవ్వు వచ్చినా అది కనబడనీయకుండా నన్ను ఎప్పుడు నీ దగ్గరికి తీసుకెళ్తావు అని అడుగుతుంది సహన. ఏంటి ముద్దు గుర్తొచ్చిందా, మళ్ళీ కావాలనిపిస్తుందా అని అంటాడు చిన్నగా నవ్వుతూ. ముద్దే కాదు, నువ్వు కూడా కావాలి ఇప్పుడే వెంటనే అని అంటుంది సహన. అలా అనకే బుజ్జి, ఇప్పుడే కాస్త నా మాట వింటున్న నా మనసు మళ్ళీ అసలు నన్ను పట్టించుకోదు అని అంటాడు ధ్రువ్. నువ్వు ఎలా అయినా ఏడు, ఇలా నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదు, నువ్వు వస్తావా లేకపోతే నన్నే రమ్మంటావా, గోడలెక్కి దూకడం నాకు అలవాటే అని అంటుంది వెక్కుతూ.
ఎందుకు తెలీదు నీ అడ్వెంచర్స్, నా కళ్ళతో నేనే చూశానుగా అని అంటాడు ధ్రువ్ నవ్వుతూ. నాపై నీకు నమ్మకం ఉందా లేదా అని అడుగుతాడు సహనని. నాకంటే ఎక్కువగా నిన్నే నమ్ముతున్నాను అని అంటుంది చిన్నగా. కదా మరి, నా మీద నమ్మకం ఉంచి హ్యాపీగా తిని బజ్జో, నిద్రపోయే టైం కూడా అయిపోయింది, అంతా నేను చూసుకుంటాను సరేనా అని అంటాడు ధ్రువ్. అలాగే అంటుంది చిన్నగా. ఓకే, ఇప్పుడు మొదట వెళ్ళి మీ అమ్మని అడిగి బువ్వ తినేసి నీ గదికి వచ్చి ఫోన్ నీ పక్కనే పెట్టుకుని పడుకో, ఎందుకంటే నాకు ఎప్పుడు నీతో మాట్లాడాలనిపించినా టైం కూడా చూసుకోకుండా కాల్ చేస్తాను, అప్పుడు వెంటనే తీయాలి నువ్వు సరేనా, ఇక ఏడవకుండా మళ్ళీ నా తింగరి సహనా అయిపో చెప్తా అని అంటాడు ధ్రువ్. నన్ను తింగరి అంటావా, ఇప్పుడు నా ఎదురుగా ఉంటే చంపేసేదాన్ని నిన్ను అని అంటుంది సహనా. చంపేద్దులే కానీ ఫోన్ పెట్టేసి వెళ్ళి తిను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు ధ్రువ్. నువ్వు ఏడుస్తుంటే నేనిక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను సహనా అని అనుకుని రెడీ అయి కార్ కేసు తీసుకుని కిందకి వస్తాడు. సతీష్ భోంచేయమని చెప్తే నువ్వు తినేసి నా కోసం ఎదురు చూడకుండా పడుకో, వచ్చేస్తానని చెప్పి కార్ స్టార్ట్ చేస్తాడు ధ్రువ్. ఇక సహనా ధ్రువ్ చెప్పాడని వెళ్ళి అమ్మని అడిగి అన్నం తిని మాట పలుకు లేకుండా వెళ్తున్న సహనని వాళ్ళమ్మ ఆశ్చర్యంగా చూస్తుంది. అసలు ఎలా బుజ్జగించి అన్నం తినిపించాలో అనుకుంటూ సతమతమవుతున్న తనకి సహన ప్రవర్తన భిన్నంగా తోచింది. సర్లే ఇది కూడా మంచిదే, ఊరికే అడిగి కదిలించడం ఎందుకని ఊరుకుంటుంది సహన అమ్మగారు. ఇష్టం లేకున్నా ధ్రువ్ మాటలు విని భోజనం చేసి తన గదికి వెళ్ళి పడుకుంటుంది సహన. ముప్పిరిగొన్న ఆలోచనలతో మనసంతా గజిబిజిగా అయిపోతుంది. తను అనాలోచితంగా చేసిన ఒక తప్పిదం వల్ల ఈరోజు నాన్నగారు ఎన్ని మాటలు పడాల్సి వస్తుందో అనని తలుచుకుంటూనే దుఃఖం పొంగుకొస్తుంది సహనకి. ఈ బాధకి తోడు ధ్రువ్తో పెళ్లి చేయట్లేదన్న నాన్నగారి నిర్ణయం మనసుని మెలిపెడుతుంది. ఆ ఇంట్లో ధ్రువ్కి దగ్గరగా ఉన్నప్పుడు తెలియలేదు తనతో ఇంత అనుబంధం పెంచేసుకుంటానని. తను లేకుంటే ఉండడం అసంభవం అని ఇప్పుడు తెలుస్తుంది. ఏం చేయను, నా మనసుకి ఎలా సర్ది చెప్పుకోను అని తనలో తానే మదన పడుతుంది సహన. ధ్రువుని చూడాలని మనసు కొట్టుమిట్టాడుతుండగా ప్లీజ్ ధ్రువ్ ఏదో ఒకటి చెయ్యి, ఇలా నా స్వభావానికి విరుద్ధంగా నేను బతకలేను అనుకుంటూ అలాగే పడుకుంది. చందమామ వచ్చి చాలాసేపైనా కనుల మీదకి కునుకు రావడం లేదు సహనకి. ధ్రువ్ కార్ వేగంగా సహన వాళ్ళ ఊరి వైపు దోసుకుపోతుంటే కారు కంటే ముందుగా ధ్రువ్ మనసు పరిగెడుతుంది. ఎప్పుడెప్పుడు సహనని చూడాలి అని అనిపిస్తుంటే వేగం పెంచి మరి కాసేపట్లో సహన వాళ్ళ ఇంటి సమీపానికి చేరుకున్నాడు ధ్రువ్. కార్ని అక్కడే కొంచెం దూరంగా ఆపి సహన ఇంటి ముందు వరకు నడుచుకుంటూ వచ్చి లోపలికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తూ చుట్టూ పరికించి చూస్తాడు. ఇంటి ముందు భాగం నుంచి వెళ్లడం అంత సేఫ్ అనిపించకపోవడంతో ఇంటి వెనుక ఉన్న పెరటి భాగం వైపు వెళ్లి చూస్తాడు ధ్రువ్. పెరటి ప్రహరీ గోడ ఆనుకుని ఉన్న జామ చెట్టుని చూడగానే కొద్దిగా రిలీఫ్ అయ్యి మెల్లగా ప్రహరీ గోడ పైకెక్కి చెట్టు మీద కాలు పెడతాడు, జాగ్రత్తగా శబ్దం రాకుండా. చెట్టు మీద నుండి కిందకు దిగి ఇంట్లోకి వెళ్లే దారి కోసం చూస్తున్నాడు ధ్రువ్.
పెరటి వైపు ఉన్న తలుపు గడియపెట్టి ఉండడంతో కాసేపు ఇంకేదైనా దారులు ఉన్నాయేమో పరీక్షించి ఏవీ కనబడకపోగా తప్పదనుకుంటూ సహనకి ఫోన్ చేద్దామని మొబైల్ చేతిలోకి తీసుకున్నాడు ధ్రువ్. అంతలో పెరటి తలుపు ఎవరో తీస్తున్నట్టు శబ్దం వస్తుంది. కాస్త పక్కకి తప్పుకుని చెట్టు చాటులో నిల్చుని చూస్తున్నాడు ధ్రువ్. తలుపు తీసుకుని మెల్లగా వచ్చింది బామ్మగారు. ఆమెను చూసి అయ్యో ఇప్పుడు బామ్మ నన్ను చూసిందంటే ఎలా అనుకుంటూ అలాగే నిల్చున్నాడు ధ్రువ్. ఆమె వచ్చి అక్కడ ఉన్న తులసి కోటికి నమస్కారం చేసుకుని, తల్లి తులసిమాత, ఎంతో గౌరవ ప్రతిష్టలతో ఉన్న మా కుటుంబం ఈరోజు నవ్వుల పాలయ్యే పరిస్థితికి వచ్చింది. ఈ ఆపద నుంచి నువ్వే గట్టెక్కేలా చెయ్యాలి, నువ్వే కాపాడాలి తల్లి. నా మనవరాలి మనసు తన మనసుకు నచ్చిన ఆ ధ్రువుతోనే ముడిపడేలా దీవించు తల్లి అని మొక్కుకుంటూ అక్కడే ఉన్న తిన్నె మీద కూర్చుంటుంది. బామ్మ అక్కడే కూర్చోవడంతో ఎలా లోపలికి వెళ్ళాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఇందాకే బామ్మ మొక్కిన కోరికలు గుర్తుకు రాగా, అంటే బామ్మకి మా పెళ్లిలో ఏమీ అభ్యంతరం లేదన్నమాట, ఇప్పుడు ఆవిడని అడిగేస్తే బెటర్ అనుకుని మెల్లగా చెట్టు చాటు నుంచి బయటకు వచ్చి, దేవుడు మీ కోరికను తప్పకుండా తీరుస్తాడు బామ్మగారు అని అంటాడు ధ్రువ్ నవ్వుతూ. ఆ మాటలకి ఉలిక్కిపడి కళ్ళజోడు సరిచేసుకుని ఎవరది అంటూ పరీక్షగా చూస్తుంది బామ్మ. నేనే బామ్మ, నీకు కాబోయే మనవడిని అంటూ ముందుకొస్తాడు ధ్రువ్. ఓరిని ధ్రువు, నువ్వా? నువ్వు వస్తావని అనుకున్నా కానీ ఇంత తొందరగా అనుకోలేదు అంటూ బుగ్గలు పునికి ముద్దు పెట్టుకుంటుంది నవ్వుతూ. అది నేనెందుకొచ్చానంటే అంటూ నానుస్తున్న ధ్రువుతో, నువ్వెందుకొచ్చావో నాకు తెలుసులే కానీ వెళ్ళు, అది ఇంకా నిద్రపోయి కూడా ఉండదు దిగులుతో అని చెప్పి తలుపు తీస్తుంది. Thank you బామ్మ అని బామ్మ భుజాలు పట్టుకుని చెప్పేసి ఫాస్ట్గా లోపలికి వెళ్తాడు ధ్రువ్. సహనా గది వైపు వెళ్లేవాడల్లా ఆగి తిరిగి మేడ మీదకు వెళ్ళి సహనా మొబైల్కి కాల్ చేస్తాడు ధ్రువ్. నిద్ర రాక దీర్ఘాలోచనలో మునిగిపోయిన సహనా రింగ్ విని మొబైల్ చేతిలోకి తీసుకుంటుంది. మొబైల్లో పేరు చూడగానే చిరునవ్వు తారాజువ్వల్లా వచ్చేసింది సహనా మొహంలో. సహనా ఫోన్ తీసి హలో అనేలోపే, హే బుజ్జి ఏం చేస్తున్నావు అని అంటాడు ధ్రువ్. ఏం చేస్తున్నానా, కాలికి మువ్వలు కట్టుకుని బావిగట్టు మీద భరతనాట్యం చేస్తున్నా కమలహాసన్లాగా, నువ్వు వస్తావా ఇద్దరం కలిసి చేద్దాం అని అంటుంది కోపంగా. ధ్రువ్ నవ్వుతూ, ఇద్దరం కలిసి చేద్దాంలే కానీ త్వరలో ఒక మంచి డ్యూయట్ సాంగ్కి, కానీ ఒకసారి మీ మేడ మీదకి వెళ్ళి చెప్తాను అని అంటాడు. ఏంటి ఇంత చీకట్లో మేడ మీదకి వెళ్ళాలా, ఎందుకు? అసలే ఇప్పుడు మా నాన్నకి ఉన్న ఫ్రస్ట్రేషన్కి ఆయన గాని చూశాడంటే ఆయన చేస్తాడు శివతాండవం అంటుంది బేలగా. తెంగరి పిల్ల, ఈ టైంకి ఆయన పడుకుని ఉంటాడు కానీ నువ్వు వెళ్ళు అని అంటాడు. నాన్న సరే మా నాయనమ్మ చూసిందంటే పెళ్లి చేస్తుంది నాకు అని అంటుంది మళ్ళీ. ఇది మాత్రం నిజమే, ఖచ్చితంగా మన ఇద్దరికీ పెళ్లి చేస్తుంది, అవన్నీ నేను చూసుకుంటా కానీ నువ్వు వెళ్ళమ్మా, నీ అనుమానాలతో నా బ్రెయిన్ తినకుండా అని అంటాడు ధ్రువ్. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నావు, అలాగే వెళ్తా, నువ్వు లైన్లో ఉండు అని చెప్పి డోర్ తీసుకుని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ మేడ మెట్లెక్కింది సహనా. మేడ మీదకెళ్ళి శాంతం చూడకుండానే, వచ్చా, ఏముంది ఇక్కడ, ఉన్న టెన్షన్లన్నీ వదిలేసి అప్పటినుంచి పైకెళ్ళమని గోల పెడుతున్నావు అని అంటుంది ఫోన్లో.
ఏముందో ఒకసారి వెనక్కి తిరిగి చూడు అని అంటాడు ధ్రువ్. అలానే వెనక్కి తిరిగి చూస్తుంది. ధ్రువ్ రెండు చేతుల్లో కట్టుకుని చిరునవ్వుతో నిలబడి ఉన్నాడు అక్కడ. సంభ్రమాశ్చర్యాలతో ధ్రువ్ అంటూ లేడి పిల్లలాగా పరిగెత్తుకుని ఒక్క ఉదుటిన వాటేసుకుంటుంది ధ్రువ్ని. ధ్రువ్ కూడా సహనని తన రెండు చేతులతో బంధించి తన తల మీద ముద్దు పెట్టుకున్నాడు. కాసేపు ఇద్దరూ అలాగే ఒకరి సాంగత్యాన్ని మరొకరు ఆస్వాదిస్తూ ఉండిపోయారు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.